Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని వావిలాలపల్లి ప్రాంతంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాచకొండ సత్యనారాయణరావు మీడియాతో మాట్లాడుతూ, తాము నివసిస్తున్న వావిలాలపల్లి ప్రాంతంలో గృహ సముదాయాల మీద నుండి కరీంనగర్ కోర్టు ముందు గల సబ్స్టేషన్ నుంచి తీగలగుంటపల్లి వైపు వెళ్తున్న ముప్పై మూడు కేవీ లైన్ కారణంగా వర్షాలు పడినప్పుడు, పిడుగులు వేసినప్పుడు గతంలో ప్రమాదాలు జరిగి టీవీలు కాలిపోవడం, ఫ్రిడ్జ్లు కాలిపోవడం, షార్ట్ సర్క్యూట్లు లాంటి ప్రమాదాలు జరిగి నష్టపోతున్నామని, అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా స్పందించి వెంటనే ఈ ముప్పై మూడు కేవీ హై టెన్షన్ వైర్లను తొలగించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు అంటే ఇంట్రడక్షన్ చేయనా, నేను రాచకొండ సత్యనారాయణరావు, తెలంగాణ రాష్ట్ర పూలే జాతీయ రాష్ట్ర అధ్యక్షుడిగా గత కృష్ణయ్య గారి వెంబడి ఒక ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. ఈరోజు కరీంనగర్ పట్టణంలో వాయిలాలపల్లి సబ్స్టేషన్ నుండి తీగలగుట్టపల్లి వెళ్ళే ఏదైతే current line one thirty two K V line ఏదైతే ఉందో దాని కింద ఆ లైన్ కింద గల ఇండ్ల బీద బీద బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. అయితే అటు పరిస్థితుల్లో ఏంటంటే కరెంటు మా పిడుగులు వేసినప్పుడు కానీ వర్షాలు పడ్డప్పుడు కానీ మంటలై చాలామందికి మా టీవీలు కాలిపోవడము, ఫ్రిడ్జ్లు కాలిపోవడము, వీళ్ళు మంటలు కావడము, ఇవన్నీ పిల్ల పిల్లలు కూడా అంతా పరేషన్ అయ్యి అందరూ కూడా ఏం జరుగుతుందో ఏమో ప్రమాదం జరుగుతుందని భయపడే అవకాశం ఉంది. కాబట్టి ఇదివరకు జరిగినాయి. కానీ గత పాలకు ఇన్ని సంవత్సరాల నుండి కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, కలెక్టర్కు ఇస్తున్నాం, ఎస్సీ గారికి ఇస్తున్నాం, ప్రజావాణిలో ఇస్తున్నాం, కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. దీనికి అందరూ ఏకమై మేము అందరము ఏదైతే తీగలగుట్టపల్లి నుండి సబ్స్టేషన్ వాలేపల్లి గల రెండు వందల కుటుంబాలకు సభ్యులందరూ కూడా ఏకమై దానికి ఏకముగా ముందుకొచ్చి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయాలని, ఏదైతే ప్రభుత్వంకు కనువిప్పు కలగాలని, ఇది ఏదైతే ఈ line one thirty two line మరియు thirty two line K V one K V line one thirty two K V line మరియు thirty two line అయితే ఇవన్నీ రిమూవ్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా కల్పించాలి. ఎందుకంటే ఎన్నో చేస్తున్నారు, ఎవరెవరికో పెద్దలు ఉంటే లాభం అవుతుంది కావచ్చు, కానీ పేదవారు బడుగు వాళ్ళ వర్గాలను పట్టించుకోవడం లేదు. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా గౌరవనీయులు మన కేంద్ర ప్రభుత్వం మన సహాయ మంత్రి గారు బండి సంజయ్ గారు, అదే లోకల్ మన ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా మన మన జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా ఈ లైన్ రిమూవ్ చేయడానికి మా విజ్ఞప్తిని మన్నించి ఈ రిమూవ్ చేయించి ప్రజలకు, పేద ప్రజలకు నష్టం జరగకుండా చూడాలి, కాపాడాలని ఈ వేదిక నుండి అందరికీ మా మేమందరము కలిసికట్టుగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేయండి.
గత గతంలో మీరు ఇదివరకు అధికారులకు ఏమైనా కంప్లైంట్లు ఇచ్చారా సార్ ఈ సమస్య మీద?
ఈ సమస్య మీద చాలా రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. ప్రజావాణిలో కూడా కలెక్టర్ని కలిసి స్వయంగా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఏఈ గారిని తోలేస్తా, ఎస్సీ గారిని తోలేస్తారనే కానీ ఏం చేయలేరు. ఎస్సీ గారు అనేది బుట్ట దాఖలు చేస్తారు తప్ప ఎస్సీ గారు ఏం పట్టించుకోవడం లేదు. లైన్ మీద అశ్రద్ధ చేస్తున్నారు. తీయాలంటే వాళ్ళకి శ్రద్ధ చేయలేదు దీని మీద. ఎందుకంటే ఇది ప్రజలకు అన్యాయంగా నష్టపోతున్నారు, మానసికంగా మన ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళు ప్రమాదాలు జరుగుతున్నాయి, మంది చనిపోయే ప్రమాదం కూడా ఉంది. అంటే ఈ ప్రభుత్వం ఏంది, చనిపోతేనే పట్టించుకుంటారా? ఎక్కువ మంది చనిపోయినప్పుడే ముందుకు వస్తుందా ప్రభుత్వం? మరి ఏంది అని మేము ప్రశ్నిస్తున్నాం.
ఇంతకు.
పేదలకు నష్టం జరుగుతుంది, ఆర్థికంగా అన్ని తరగతుల ఇబ్బందులు జరుగుతున్నాయి, మా పిల్లలు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఇమీడియట్ తొలగించాలని మా గౌరవనీయులు మంత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రత్యేకంగా బడ్జెట్ తీసుకొని దీన్ని రిమూవ్ చేయించి పేద ప్రజలను కాపాడాలి. అందరు పేద ప్రజలు ఉన్నారు, బడుగు బలైన వర్గాలే ఉన్నారు, ఉన్నత వర్గాలు ఎవరు కొందరు ఉన్నారు కావచ్చు, కానీ బడుగులు పేదలే ఉన్నారు. కాబట్టి దీన్ని మీరు తప్పకుండా దీని మీద కృషి చేయాలని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ. థర్టీ టూ తీస్తావా సంపత్?
మేలైన కరీంనగరు పెద్దలకు మరియు మంత్రివర్యులకు అందరికీ మా యొక్క విన్నపం ఏమనగా, ఇటు high tension one thirty two thirty three K V line Teegalaguttapalli, Hanuman Nagar, Chandrapur colony, Saraswati Nagar, Subhash Nagar, Uday Nagar, Vavilalapalli వరకు మధ్య గల నివాస గృహంపై నుండి వెళ్ళే హెచ్టీ లైన్ మార్చవలసిందిగా తొలగించి, అంటే మా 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 యొక్క గృహములపై నుండి తొలగించి వేరే వైపు అమర్చుకోవలసిందిగా మా అందరి యొక్క విన్నపము.
సరిపోయింది తమ్మి మ్యాటర్. Hi hi doctor.
దీనివల్ల మా కుటుంబాలు అనారోగ్య పాలు జరుగుతున్నవు. మరియు వర్షాలు వర్షాలు వచ్చినప్పుడు కానీ మంటలు రావడము, దానివల్ల పిల్లలు భయపడము, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు, కొంతమందికి ఖాళీ స్థలాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అటువంటి ఖాళీ స్థలాల్లో ఇండ్లు కట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఈ హైటెన్షన్ పవర్ వల్ల జరిగే అనర్థాలు ఏంటి అన్న భయపడి వాళ్ళు ఇల్లు కట్టుకోవడం లేదు. వాళ్ళు ఎక్కడెక్కడో దూర ప్రాంతాలలో కిరాయిలకు ఉండి వాళ్ళ సొంత సొంత జాగా ఉండి కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి పెద్దలకందరికీ మా యొక్క విన్నపము, ఇట్టి ఇట్టి ఎలక్ట్రిసిటీ హైటెన్షన్ వైర్లు కానీ టవర్లు కానీ మా ఇంట్లపై నుండి తొలగించమని కోరడమైనది. జై తెలంగాణ.